నమస్తే, BHARATTODAY TELUGU NEWS కి స్వాగతం. జనగాం జిల్లా లింగాల గణపురం మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ఆదేశాల మేరకు ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాన్ని వ్యవసాయ శాఖ మండల అధికారి వెంకటేశ్వర్లతో కలిసి ఎస్ఐ బండి శ్రవణ్ కుమార్ తనిఖీ చేశారు. కార్యక్రమంలో ఏఈఓలు శ్రీనివాస్, స్పందన, ప్రత్యూష, వెన్నెల పోలీస్ బృందంతో పాల్గొన్నారు.
ఎంత ఉంది ప్రైమ్ స్టాక్? ఈరోజు ఎంత వచ్చింది? మొన్న వరకు ఎంత ఉంది స్టాక్?
ఉన్నాను సార్, మొన్ననే.
ఓపెనింగ్ కదా, 444 వచ్చింది.
ఇది 444 sir.
దీనికి ఇది వస్తే 694.
19.98.
మీరు ఇప్పుడు అందరూ ఈ రైతుల ఆధార్ కార్డు తీసుకుంటారా?
తీసుకున్నాను.
ఇది
వాయిస్ తీసుకో.
ఏంది రెండు రెండు బ్యాగులు అంటే ఆరు ఆరు బ్యాగులు ఇస్తారండి. పర్ రెండు
ఇది ఎకరా
మోహన్ రెడ్డి, ఏ మోహన్ రెడ్డి?
ఉంది సార్.
ఈరోజు ఎన్ఎంఆర్ చూడండి, దానికి
4 6 2 8 8 3 11 11 4.
రాయమ్మా, స్లాట్ వైజ్ రాయి.
2 3 4 5 6.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మన మండలంలో ఒక టీముగా ఏర్పడి మండల అగ్రికల్చర్ ఆఫీసరు మరియు ఎస్ఐ గారు, అదేవిధంగా మా ఏఈఓ, మేమంతా కూడా ఒక టీముగా ఏర్పడి మండలంలో ఉన్నటువంటి ఫెర్టిలైజర్ షాపులన్నింటినీ కూడా యూరియాకి సంబంధించి ప్రధానంగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే యూరియాని ఎంఆర్పి ధర అనగా 266 రూపాయల 50 పైసలకు ప్రతి రైతుకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అందాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం. దీనిలో భాగంగా ప్రతి షాపును కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ మండలంలో ఉన్నటువంటి డీలర్స్ అందరికి కూడా మా టీం తరఫున చెప్పేది ఏంటంటే, రైతులకు ప్రతిరోజు ఉదయాన్నే 8 గంటలకు షాప్ ఓపెన్ చేసి రైతులు క్యూ కట్టకుండా ఉదయాన్నే పొలం పనులకు వెళ్తారు కాబట్టి వారికి ఉదయాన్నే యూరియా బ్యాగులు అందించాలి. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి ప్రతి రైతుకి యూరియా అందే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలి. ఎవరైనా అక్రమాలు పాల్పడినట్లయితే మా టీం ద్వారా హెచ్చరించేది ఏమిటంటే చట్ట ప్రకారం వారందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని మా టీం తరఫున తెలియజేస్తున్నాము.